హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఇంటర్లింక్ ల్యాబ్ సంబంధించిన పిఓపి హెచ్ఎస్ స్కోర్ గురించి అయితే మనకు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో మన క్రిప్టో మైనింగ్లో అయితే ఈ పిఓపి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలని, తెలుసుకోవడం ద్వారా మాత్రమే ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అనేది ఎలా రన్ అవుతుంది, ఏ సిద్ధాంతం మీద రన్ అవుతుంది అనే పాయింట్ అనేది కొంతమంది తెలుసండి, కానీ ఎక్కువ మంది తెలియదు. కాబట్టి ఈ పిఓపి అంటే ఏమిటి అవన్నీ కూడా మీకు సింపుల్గా చెబుతాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకుని ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా అండి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే అని చెప్పుకోవచ్చండి. సో మన యొక్క భారత రాజ్యాంగాన్ని కంప్లీట్ చేసుకొని ఆమోదించబడిన డేట్ అని చెప్పుకోవచ్చండి. సో అందరికీ కూడా once again happy Republic Day అండి ఇండియన్స్ అందరికీ కూడా. సో చూడండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఈ యొక్క వీడియోలో ఏంటంటే మనం ఈ పీఓపి అంటే ఏమిటి, హెచ్సిఎస్ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది ఈ టూ పాయింట్స్ కలయిక అనేది మన ఇంటర్లింక్ ల్యాబ్స్లో ఏ విధంగా జరిగింది అనే పాయింట్ మనం తెలుసుకోబోతున్నాం అండి. సో చూడండి, ఇక్కడ మనకి పిఓపి మరియు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది రెండు భావనల ప్రతిదానికి ఎలా మద్దతు ఇస్తారు అని తెలుసుకుందామండి. ఇంటర్లింక్లో అంటే మన ప్రాజెక్ట్లో P O P proof of participation, proof of participation మరియు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ వేరు వేరు కానీ దగ్గర సంబంధం ఉన్న పాత్రలను అందిస్తాయి. సో క్రిప్టో మైనింగ్లో అండి మనకైతే పిఓపి మోడల్ కూడా ఉంటుంది. పిఓపి అంటే ప్రూఫ్ ఆఫ్ పార్టిసిపేషన్ అండి. సో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి మాత్రమే మనకి ప్రతిరోజు కూడా ITLG కాయిన్స్ అయితే వస్తున్నాయండి. మనం పార్టిసిపేట్ చేస్తున్నాము కాబట్టి వస్తున్నాయి. జస్ట్ ఈ యొక్క ఇంటర్లింక్ యాప్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే రావు కదా. ప్రతి ఒక్కరు కూడా నాలుగు గంటలకు ఒకసారి మైనింగ్ చేసుకున్నారు కాబట్టి మనకైతే కాయిన్స్ వస్తున్నాయండి. దాన్నే proof of participation P O P model అని అంటారండి. సో ఇది ఒక బైనరీ ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. మీరు నిజమైన మానవుడా? ఈ యొక్క పొర బాట్లు, అదేవిధంగా ఫేక్ అకౌంట్స్, నకిలీ అకౌంట్స్, ఫేక్ అకౌంట్స్ మరియు మూలం వద్ద పాలనా తారుమారుని బ్లాక్ చేస్తుంది. సో ప్రూఫ్ ఆఫ్ పార్టిసిపేషన్ అనేది నిజమైన మనిషికి మాత్రమే సంబంధించినది. సో మన యొక్క హ్యూమన్ క్రెడిట్ స్కోర్ కూడా నిజమైన మనిషికి సంబంధించింది. ఎలాగో పిఓపి కూడా సేమ్ మనకు అదేవిధంగా నిజమైన మానవునికి మాత్రం సంబంధించిందండి. సో మనం అయితే నాలుగు గంటలకు ఒకసారి ఆ మైనింగ్ బటన్ నొక్కుతున్నాం కాబట్టి మాత్రమే కదా మన వ్యాలెట్లోకి ITLG వస్తుంది, నొక్కకుండా రావట్లేదు కదా. సో ఇక్కడ ఏంటంటే మనం ఇంటర్లింక్లో అయితే ఒక్క రూపాయి ఖర్చు పెట్టట్లేదనే వాస్తవం అండి. కానీ ఇక్కడ మనం మన యొక్క సమయాన్ని అయితే ప్రతిరోజు కూడా ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు కేటాయిస్తున్నాము ప్రతిరోజు కూడా. సో రఫ్గా చెబుతున్నానండి, ఇంటర్లింక్ కోసం మనమైతే ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలు అయితే రఫ్గా అందరం కూడా టైం స్పెండ్ చేస్తున్నాం చేస్తున్నాం కాబట్టి మాత్రం మనకైతే ఇక్కడ ఈ ITLG కాయిన్స్ అయితే వస్తున్నాయండి. సో దీన్నే పిఓపి అంటారన్నమాట. క్రిప్టో మైనింగ్ భాషలో వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ పార్టిసిపేషన్ అనమాట. సో హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది పైన నిర్మించిన విశ్వసనీయ పొర. సో అదేవిధంగా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ కూడా నిజమైన మనిషికి మాత్రమే ఇదైతే డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా ఈ స్కోర్ మనకైతే డిజైన్ చేశారండి. సో ఇది కూడా మనకైతే ఒక నిజమైన మానవుడికి సంబంధించింది. పిఓపి కూడా ఇలాంటిది, హెచ్ఎస్ స్కోర్ కూడా ఇలాంటిది. సో ఈ రెండింటికి మనకైతే ఒక మధ్య పోలికైతే ఖచ్చితంగా ఉందండి. ఇక్కడ చూడండి, ప్రవర్తన సంకేతాలు, కార్యాచరణ నమూనాలు మరియు నెట్వర్క్ సహకారాన్ని ఉపయోగించి కాలక్రమేణా నిజమైన మానవుడు ఎంత విశ్వసనీయుడు మరియు విలువైన వాడు ఇది కొలుస్తుంది. సో ఇక ప్రాజెక్టులో అయితే ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే విలువను కలిగిస్తాము, వాళ్ళకు మాత్రమే వెరిఫైడ్ ITLG వస్తుంది, వాళ్ళకు మాత్రమే ఐటీఎల్ వస్తుంది. సో ప్రతిరోజు కూడా ఇంటర్లింక్ సంస్థ కోసం పది నిమిషాలు కేటాయిస్తున్నారు. అది కూడా మన కోసమేనండి, కాయిన్స్ మనకే వస్తున్నాయి కదా. సో ఆ పది నిమిషాలు కేటాయించడం వల్ల మీరు నిజమైన విలువ గల మనిషి అని ఈ ప్రాజెక్ట్ అయితే మిమ్మల్ని ఒప్పుకోని హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అయితే ఇస్తుందండి. సో ప్రతిరోజు మైన్ చేస్తున్నాం కదా మనందరం కూడా, సో అందుకోసం మాత్రమే వస్తుందండి. ఆ స్కోర్ కూడా ఊరికనే రావట్లేదు, అది మీకు తెలిసిన విషయమే. సో ఇక్కడ రియల్ హ్యూమన్ బేస్ నెట్వర్క్ అనేది మనకి ఇంటర్లింక్లో చాలా చాలా క్లియర్ క్లిస్టర్గా చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క సహకారాన్ని ఉపయోగించుకోవడం మాత్రమే ఇక్కడ మనిషి విశ్వసనీయుడు మరియు విలువైనవాడని అర్థమైతే వస్తుంది. సో ఇక్కడ ఏం చెబుతున్నారంటే ఒక ఐదు కీ పాయింట్లు ఉన్నాయండి. కలిసి మనం పిఓపి మరియు హెచ్ఎస్ని వీటిని చేయగలవు. సో చెబుతున్నారు, స్థిరమైన మానవ మాత్రమే మైనింగ్ ప్రారంభించబడింది. సో ఇదండి చాలా చాలా ముఖ్యమైన పాయింట్. రియల్ హ్యూమన్కి మాత్రమే నాలుగు గంటలకు ఒకసారి బటన్ నొక్కడం ద్వారా మాత్రమే ఇక్కడ మైనింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఇతర ప్రాజెక్ట్స్లో అయితే కొంచెం వేల్స్ కానీ బాట్ అకౌంట్స్ కానీ వాడతారండి. సో ఇంటర్లింక్లో మ్యాక్సిమం అయితే లేకుండా చేయడానికైతే ఇలాంటి ముఖ్యమైన పార్టిసిపేషన్స్ అండి. పిఓపిని హెచ్ఎస్ని కూడా పొందుపరిచారన్నమాట మన కోసం. సో రియల్ హ్యూమన్కి మాత్రమే ఇన్కమ్ సోర్స్ వెళ్ళాలని చెబుతున్నారండి. సో ఇక్కడ ఎవరైతే నిజంగా సమయాన్ని కేటాయించకుండా ఒక ప్రోగ్రామింగ్ చేసేసి ఎవరైతే నిజమైన వ్యక్తే కాదంటలేదు, కానీ అక్కడ తను మల్టిపుల్ ఐడీస్ వాడేసి మనకు రావాల్సిన ITLG తనది దొంగలేస్తున్నాడు ఒక మాట చెప్పాలంటే. సో అది అలా వద్దు, నిజమైన వ్యక్తికి మాత్రమే డిస్ట్రిబ్యూట్ అవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. సో వీళ్ళ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇంటర్లింక్లో నిజమైన మనిషికి మాత్రమే ఆదాయం రావాలి. ఎవరైతే ఎక్కువ ఎక్కువ fake accounts, multiple I Ds, whales, bot accounts, fake accounts వాడతారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా దక్కకూడదని వీళ్ళ ప్రధాన కోరిక అండి. ఎందుకంటే కాయిన్ వాల్యూ మంచిగా గ్రో అవ్వాలని, మంచిగా స్టేబుల్గా రన్ అవ్వాలంటే నిజమైన పార్టిసిపేషన్ కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇదే మంచిదే. సో చూడండి, గొప్ప స్థాయిలో దోపిడీని నిరోధించండి. సో చెప్పాను కదా, వీళ్ళు దొంగిలిస్తున్నారు, మనకు రావాల్సిన ITLG వాళ్ళు తీసేసుకుంటున్నారు యాక్చువల్గా అయితే. కానీ ఆ దాన్ని నిరోధించడానికే వీళ్ళు ఫేషియల్ వెరిఫికేషన్ని, పిఓపిని, హెచ్ఎస్ని కూడా పొందుపరిచారు. కాబట్టి ఇది ఎవరైతే నిజంగా మైనింగ్ చేసుకుంటున్నారో మనుషులు మనందరం కూడా మనకి బెనిఫిట్ అండి. కొంచెం లోతుల్లో ఆలోచిస్తే మీకే అర్థమైంది పాయింట్ ఎందుకు చెబుతున్నాను. ఇంకా రివార్డుకు మెరిట్ ఆధారిత యాక్సెస్ సృష్టించండి, పాలన మరియు యూటిలిటీ మార్పిడిని రక్షించండి.
సో ఇదండి రివార్డ్ అనేది ఎవరికి రావాలి, ఇక్కడ జ్ఞానవంతుడికే ఇవ్వాలని కోరుకుంటుంది ఈ ప్రపంచం కూడా. సో ఇక్కడ ఇంటర్లింక్లో కూడా ఆదాయం అనేది ITLG అయినా, వెరిఫైడ్ ITLG అయినా, ఐటీఎల్ అయినా మీకు మాత్రమే చెందాలి. మీకు అంటే నిజమైన మానవుడు అంటే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ, నాకు కూడా అండి. సో ఇక్కడ యూటిలిటీని కూడా మనం ఖచ్చితంగా త్వరలో స్టార్ట్ చేసుకోబోతున్నాం. గుర్తింపు మీరు ఎవరు రుజువు చేస్తుంది మరియు మీరు ఏమి సంపాదించవచ్చో నమ్మకం కూడా నిర్ణయిస్తుంది. సో ఇక్కడండి స్టార్టింగ్ డేస్లో అలా కాకుండా అండి ఇప్పుడు చాలామంది కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవడానికి వీళ్ళు ఏమైతే చేయాలో అవి కూడా బాగా చేస్తున్నారండి. సో అందుకే చూస్తున్నాను ఈ పాయింట్ కూడా. గతంలో లాగైతే సిస్టమ్ లేదండి, ఇప్పుడైతే చాలా మారింది. యాక్టివ్నెస్ అనేది బాగా పెరిగింది. యాక్టివ్నెస్ అయితే చాలా అద్భుతంగా పెరిగిందని చాలా సంతోషంగా ఉందండి. ఆ విధంగా ఇంటర్లింక్ అనేది ప్రపంచవ్యాప్తంగా విస్తరించగల హ్యూమన్ సెంట్రిక్ హ్యూమన్ నెట్వర్క్ అనేది హ్యూమన్ వెరిఫైడ్ హ్యూమన్ వెరిఫైడ్ నెట్వర్క్గా ఈ ప్రపంచంలో దీనికంటూ ఒక ప్రత్యేకత ఎప్పటికీ ఉండిపోతుందని చెప్పారండి. సో మనమైతే మార్కెట్లో యూజర్స్ కోసం ఎవరైతే ఇప్పటికి కూడా నమ్మట్లేదో వాళ్ళకైతే వీసా కార్డు వచ్చినప్పుడు చాలా బాగా నమ్మారండి. చాలామంది కూడా వీసా కార్డు వచ్చిన రోజైతే ఓకే, ఈ సంస్థను మేము ఎప్పటి నుంచి నమ్ముతాము, ఇప్పటి నుంచి మేము రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటాము అని చాలామంది కదిలారండి. చాలా సంతోషంగా ఉంది. సో కమ్యూనిటీ అనేది గ్రో అవ్వాలంటే ఇలాంటి మనకి పబ్లిక్ని పబ్లిక్ కమ్యూనిటీ గ్యాదర్ చేసి పబ్లిక్ ప్రాపర్టీస్ మనకు చాలా అవసరం అండి. సో ఆ యొక్క సిద్ధాంతాన్ని, ఆ పనిని అయితే మన visa card, Interlink visa card అయితే ఎంతో ముందుకు తీసుకెళ్లేందుకు చాలా సంతోషంగా ఉందండి. ఒక్క నెలలోనే ఒక నెలలోనే మనకి ఏడు లక్షల కమ్యూనిటీ రావడం జరిగింది. జస్ట్ వన్ మంత్ వన్ మంత్లో ఏడు లక్షల కమ్యూనిటీ అంటే చిన్న విషయం కాదండి, చాలా చాలా పెద్ద విషయాన్ని సాధించాం. One month equal to seven lakh users, అది కూడా రియల్ యూజర్స్ అండి. సో ఈ ప్రాజెక్ట్లో ఖచ్చితంగా మనకైతే త్వరలోనే లాంచింగ్ అయితే ఉంటుంది. మనకి టెస్ట్ నెట్ కూడా అదే మన ప్రైవేట్ నెట్ కూడా రాబోతుంది కాబట్టి అందరూ మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి, యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాను. సో అందుకే ఈ విధంగా పిఓపి అదేవిధంగా హెచ్ఈఎస్ గురించి కూడా మనకైతే ఇంటర్లింక్ ప్రాజెక్ట్లోనే మనం చూసాము. మనం ఇప్పటి నుంచి ఎన్నో ప్రాజెక్టులు చేస్తూ ఉండొచ్చు, ఇక మీదట చేయకపోయిన పాత ప్రాజెక్టులు అయ్యొచ్చు, కానీ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనే పాయింట్ ఆఫ్ వ్యూని ఇప్పటి వరకు ఈ యొక్క మైనింగ్ ప్రాజెక్ట్లో ఎవరు కూడా మనకి పరిచయం చేయలేదండి. పిఓపి తెలుసు, మైనింగ్లో ఒక ముఖ్యమైన పాయింట్ ఆఫ్ వ్యూ కాబట్టి ఇది ఒక కోడ్ అనమాట. కానీ హెచ్ఎస్ అనేది ఇప్పటివరకు ఏ ప్రాజెక్ట్ వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయలేదు ఈ పాయింట్ ఆఫ్ వ్యూని అయితే. సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నిజంగా నిజమైన మానవుడికే ఇక్కడ ఇన్కమ్ రావాలని కోరుకుంటున్నారు కాబట్టి హెచ్ఎస్ అనేది మనకి ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. సో అందరూ కూడా ఈ ప్రాజెక్టులు అయితే మంచిగా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉందండి నాకు కూడా పర్సనల్గా. ఇంకా దాంతోపాటు అండి మనకి వెరిఫైడ్ ITLG ఎప్పుడు అడుగుతున్నారండి. సో చెబుతున్నానండి, మనకి ఫిబ్రవరిలో పక్కా మనకైతే వెరిఫైడ్ ITLG రాబోతుంది. ఈ జనవరి మంత్ ఎండ్లో కూడా రావచ్చు అవకాశం ఉంది. సో లేదో తప్పిందా ఫిబ్రవరిలో వల్ల వచ్చేస్తుంది. సో ఫిబ్రవరి మనకి వెరిఫైడ్ ITLG వస్తుంది కాబట్టి మన నార్మల్ ఐటీఎల్జీని వెరిఫైడ్ ఐటీఎల్జీలో మార్చుకోబోతున్నాము. సో దాన్ని మనం అయితే వెరిఫైడ్ ఐటీఎల్జీని స్టేకింగ్లో పెట్టుకోవడం ద్వారా మాత్రమే మనకైతే ఐటీఎల్ అయితే లభిస్తుంది. సో ఐటీఎల్ మనం ఏం చేస్తామంటే క్రిప్టో ఎక్స్చేంజెస్లో మనకైతే వాటిని ఎక్స్చేంజ్లో సెల్ చేసుకుని విత్డ్రా పెట్టుకోవచ్చు. సో మనకైతే మెయిన్లీ ఇన్కమ్ సోర్స్ ఏంటంటే ఐటీఎల్ కాయిన్ ద్వారా వస్తుంది. కానీ ఐటీఎల్ సంపాదించుకోవడానికి కారణం ఏంటి? వెరిఫైడ్ ఐటీఎల్జీ అయితే. సో మీరైతే ప్రతి కాయిన్ కూడా విలువ ఇవ్వండి, ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. రెండు కాయిన్స్ కూడా మీరు ఈక్వల్గానే భావించండి. ఆల్రెడీ చెప్పాను, రెండు కాయిన్స్ కూడా దయచేసి ఈక్వల్గా భావించండి. ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో మనకైతే ఒక ముఖ్యమైన సిచ్యువేషన్ రాబోతుంది. ఇంకా దాంతోపాటు ఒక ముఖ్యమైన టైమ్ ఆఫ్ మనం వెళ్తున్నామండి. అది కూడా ఈ ఫిబ్రవరిలోనే, లేదనుకుంటే జనవరి మంత్ అని చెప్పుకోవచ్చు, లేదనుకుంటే ఫిబ్రవరిలో అనుకోవచ్చు. మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ లాభం వస్తుంది కాబట్టి. సో ఒక కాయిన్ అనేది వెరిఫైడ్ అవ్వడం అనేది ఇప్పటివరకు చూడలేదు మనమైతే. సో ఇక్కడ మంచిగానే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా వీళ్ళు పెట్టే రూల్స్కి కొంచెం పాటించినట్లయితే మంచి ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరికి అండి, నాకనే కాదు ఎవరికైనా కాదు, ఇంటర్లింక్ సంస్థలో ఉన్న అందరికీ కూడా వస్తుంది. కాకపోతే ఓపిక కలిగి మైనింగ్ అయితే చేసుకోవాలి. హాల్వింగ్ కూడా మనకి స్టార్ట్ కాబోతుంది జనవరి మంత్ ఎండ్ కేసు. అందరూ కూడా మీ యొక్క సమయాన్ని ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలు కేటాయించి మైనింగ్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నానండి. మీకు అర్థమైంది అనుకున్నాను. సో ఈ వీడియోలో అయితే మనం పిఓపి గురించి, ఎస్ఎస్ గురించి తెలుసుకున్నాం. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సభ్యులకు WhatsApp లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.